సీఎం చంద్రబాబు ఆదేశాలతో అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం నేమకల్లు గ్రామానికి ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సును ప్రారంభించారు. నవంబర్ ముప్పైవ తేదీన నేమకల్లులో చంద్రబాబు ప్రజావేదిక నిర్వహించారు. ఆ సభలో మహాలక్ష్మి అనే మహిళ తమ గ్రామానికి ఉన్నత పాఠశాలతో పాటు ఆర్టీసీ బస్సు నడపాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. మహిళ విజ్ఞప్తికి స్పందించిన చంద్రబాబు బస్సు నడిపేందుకు చర్యలు తీసుకుంటామని బహిరంగ సభలో హామీ ఇచ్చారు. సీఎం హామీ మేరకు ఆర్టీసీ అధికారులు బస్సు సర్వీస్ ప్రారంభించారు. దీంతో నేమకల్లు గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నేమకల్ సందర్శన సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు మన ఎమ్మెల్యే గారు కాల్వ శ్రీనివాసులు, ఆర్టీసీ చైర్మన్ గారు పూల నాగరాజు గారు ఆదేశాల మేరకు, మన పై అధికారుల ఆదేశాల మేరకు రాయదుర్గం నుండి నేమకల్, బొమ్మనహల్, బళ్ళారికి ఒక కొత్త సర్వీస్ అనేది ఏర్పాటు చేసినాము. ఇది నేమకల్ ప్రజలను దృష్టిలో ఉంచుకొని చేయడమైనది.